Welcome to New T V Telugu. Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం దూసుకుపోతుంది. ఈ క్రమంలోనే విశాఖ వేదికగా ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సు దిగ్విజయంగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా ప్రముఖ పారిశ్రామిక టౌన్షిప్ గా ఉన్న శ్రీ సిటీలో ఏర్పాటు చేసిన మరికొన్ని యూనిట్లను సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్ గా ప్రారంభించారు. శ్రీ సిటీలో కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన పలు కంపెనీలతో పన్నెండు ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. వీటి ద్వారా దాదాపు పన్నెండు వేల మూడు వందల అరవై ఐదు మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయని ముఖ్యమంత్రి తెలిపారు.
ఈ పదిహేడు నెలల ప్రభుత్వంలో ఇరవై లక్షల ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయగలిగాం. ఇప్పుడు ఒక్క ఈ కాన్ఫరెన్స్లో మాత్రం ఈ సబ్మిట్లో మీరు చూస్తే ఆరు వందల పదమూడు ఎంఓయూలు చేశారు. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. పదహారు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో బ్రేకప్ కూడా ఫర్దర్గా వెళ్తే ఎనర్జీ అరవై మూడు వచ్చాయి. ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై కోట్లు వచ్చాయి. రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇండస్ట్రీస్ నూట తొంభై మూడు వచ్చాయి. రెండు లక్షల ఎనభై వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఐదు లక్షల పంతొమ్మిది వేల ఎనభై మూడు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముప్పై ఎనిమిది ప్రాజెక్టులు వచ్చాయి. రెండు లక్షల వెయ్యిన్ని ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు పెట్టుబడులు పెట్టారు. మూడు లక్షల ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది మందికి ఉద్యోగాలు వస్తాయి. అదే మాదిరిగా IT and ENC నూట ఏడు వచ్చాయి. ఒక లక్ష యాభై తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల పదహైదు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏపీసీఆర్డిఏ నలభై ఒక్క ఎంఓఎల్ చేసి ఎంఓఎల్ చేశారు. నలభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు కోట్లకు ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. నలభై ఒక్క వేల ఆరు వందల ఐదు మందికి ఉద్యోగాలు వస్తాయి. టూరిజం నూట పన్నెండు చేశారు. ఇరవై ఒక్క వేల ముప్పై ఆరు కోట్లు ఒక టూరిజంలో చేశారు. దీనివల్ల ఒక లక్ష ఐదు వేల ఎనిమిది నాలుగు మందికి ఉద్యోగాలు వస్తాయి. ఫుడ్ ప్రాసెసింగ్ ముప్పై ఎనిమిది చేశాం. పద్ పదమూడు వేల ఎనిమిది కోట్ల రూపాయలు, నలభై ఏడు వేల మూడు వందల తొంభై కోట్లకు తొంభై పద్నా నలభై ఏడు వేల మూడు వందల తొంభై మందికి ఉద్యోగాలు వస్తాయి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఎనిమిది చేశారు. నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు, పన్నెండు వేల నూట యాభై మందికి ఉద్యోగాలు. టెక్స్టైల్ ఏడు, నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్లు, ఎనిమిది వేల నాలుగు వందల యాభై మందికి ఉద్యోగాలు. హెల్త్లో మూడు చేశారు. నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లు, ఇరవై నాలుగు వేల మందికి. ఎడ్యుకేషన్ నాలుగు వేల మూడు వేల యాభై తొమ్మిది, మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మల్టీ డిపార్ట్మెంట్స్ దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా పెట్టుబడులు వచ్చాయి. One gigawatt A I data center అదనంగా రిలయన్స్ ముందుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదక పదహారు కోట్ల రూపాయలు త్రీ డేస్లో సీరియస్ ఇన్వెస్ట్మెంట్ని ఒక అవగాహనకు వచ్చాం.